Praise the Lord. ప్రభు నామంలో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు. ఒక అడవిలో కొందరు గిరిజనులు ఉన్నారు. వారు తమ తెగ నాయకుడిని అడగడానికి వెళ్ళారు. ఏమని అడగడానికి వెళ్ళారు అంటే, రాబో శీతాకాలము ఎంత చలిగా ఉంటది అని అడగడానికి వెళ్ళారు. ఆ తెగ నాయకుడిని కలుసుకున్నారు. అయితే తెగ నాయకుడిని అడిగారు, అయ్యా, రాబో శీతాకాలం ఎంత చలిగా ఉంటది అని అడిగారు. అందుకు ఆ గిరిజన నాయకుడు ఏమి చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. ఎందుకు ఆలోచిస్తున్నాడు అంటే, తమ పూర్వీకులు ఆకాశం వైపు చూసి శీతాకాలం రాబో కాలం ఎలా ఉందా అని చెప్పేవారు. అయితే తన పూర్వీకులు చనిపోయారు, ఈయన తెగ నాయకుడు అయ్యాడు. అయితే వారి దగ్గర ఆ రహస్యాన్ని కనుగొనలేకపోయాడు, తెలుసుకోలేకపోయాడు. అయితే ఏం చెప్పాలని ఆలోచించుచుండగా ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. ఏమని అంటే, వాతావరణ పరిశోధన శాఖకు వెళ్ళి కనుక్కుందాం అని ఆలోచిస్తూ చెప్పాడు. ముందుగానే ఏమని చెప్పాడంటే, చలిగానే ఉంటుంది అని చెప్పాడు. చలిగానే ఉంటుంది అని చెప్పిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఆ తెగ నాయకుడు వాతావరణ పరిశోధనా శాఖకు వెళ్ళి అక్కడ ఉన్న అధికారిని అడిగాడు, ఏమండి, రాబో శీతాకాలం ఎంత చలిగా ఉంటుంది అని అడిగాడు. అయితే ఆ అధికారి చలిగానే ఉంటుంది అని చెప్పాడు. అయితే ఆ తెగ నాయకుడు మరలా ఆ తెగవారి దగ్గరికి వచ్చి, ఈ శీతాకాలం, రాబో శీతాకాలం బాగా చలిగా ఉంటుంది అని చెప్పాడు. చెప్పిన మరలా ఒక 2 వారాల తర్వాత ఆ అధికారి దగ్గరికి వెళ్ళాడు. వాతావరణ పరిశోధన శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి మరలా అడిగాడు, ఏమండి, వచ్చే ఈ శీతాకాలం ఎంత చలిగా ఉంటుంది అని అడిగాడు. అయితే ఆ అధికారి బాగా చలిగా ఉంటుంది అని చెప్పాడు. ఆ తెగ నాయకుడు మరలా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడున్న తెగవారితో చెప్పాడు, ఈ శీతాకాలం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కట్టెలు ఏరి తెచ్చుకోండి అని చెప్పాడు. మరలా ఒక 2 వారాల తర్వాత వాతావరణ పరిశోధన శాఖ దగ్గరికి వెళ్ళి మరలా ఆ అధికారిని అడిగాడు, ఏమండి, ఈ శీతాకాలం ఎంత చలిగా ఉంటుంది అంటే, అప్పుడు ఆ అధికారి బాగా చలిగా ఉంటుంది, ఈ శీతాకాలం చాలా బాగానే చలిగా ఉంటుంది అని చెప్పాడు. మరలా ఆ తెగ నాయకుడు వచ్చేసాడు. వచ్చేసి మరలా ఆ తెగవారితో చెప్పాడు, ఈ శీతాకాలం బాగా చలిగా ఉంటుంది కాబట్టి అందరూ కట్టెలు ఏరుకొని, ఎండిన కట్టెలను ఏరుకొని రెడీగా ఉంచి పెట్టుకోండి అని చెప్పాడు.
మరలా ఇంకొక వారం ఆగిన తర్వాత శీతాకాలం దగ్గరకు వచ్చుచుండగా మరలా వాతావరణ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా ఈ శీతాకాలం ఇంకా ఎంత చలిగా ఉంటుంది అని అడిగితే అప్పుడు ఆ అధికారి, ఈ శీతాకాలం చాలా చలిగా ఉంటుంది, ఎప్పుడూ ఉండనంత చలిగా ఉంటుంది, కాబట్టి ఎప్పుడూ ఇంతకు ముందు అంత చలిగా ఉండదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అయితే ఈ తెగ నాయకుడు వారి దగ్గరికి వెళ్ళి, రాబో శీతాకాలం చాలా చలిగా ఉంటుంది, కాబట్టి దొరికినంత కట్టెలను, ఎండిన కట్టెలను అన్నిటిని సమకూర్చుకోండి, ఎక్కడ ఏమీ వదలకుండా ఎక్కువగా సమకూర్చి పెట్టుకోండి, చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పాడు. అయితే మరలా అధికారి దగ్గరికి వెళ్ళి తనకు ఒక సందేహం వచ్చింది ఆ తెగ నాయకుడికి. ఏమని అంటే, వీరు ఎంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు, ఆ రహస్యం ఏదో నేనే తెలుసుకుంటే మా పూర్వీకుల వలె నేను మా తెగవారికి చెప్పడానికి బాగుంటుంది అని అనుకొని ఆ యొక్క అధికారి దగ్గరికి వెళ్ళి, వాతావరణ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇంత వాతావరణాన్ని ఎలా చెప్పగలుగుతున్నారు, ఈ శీతాకాలం బాగా చలిగా ఉంటుందని చెప్పారు కదా, ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అని ఆ యొక్క అధికారిని అడిగాడు. ఆ అధికారిని అడిగినప్పుడు ఆ అధికారి ఒక మాట చెప్పాడు. ఎందుకు మేము ఎంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నామంటే, అడవిలో గిరిజనులు బాగా ముమ్మరంగా ఎడతెగక వారు కట్టెలు ఏరుకుంటున్నారు అని చెప్పాడు. అంటే ఈయన వెళ్ళి చెప్పడం వల్ల, తెగనాయకుడు వెళ్ళి చెప్పడం వల్ల వారు కట్టెలు ఏరుకుంటున్నారు, వీరు బాగా కట్టెలు ఏరుకుంటున్నారని ఈ అధికారి ఏమనుకున్నాడు, బాగా చలిగా ఉంటుంది అని అనుకున్నాడు. అంటే అంతకుముందు వారి పూర్వీకులు ఆకాశం వైపు చూసి ఎంత చలిగా ఉంటుందో చెప్పేవారు. ఆ రహస్యం వీరు కనుగొనలేకపోయారు. కాబట్టి వీరిని చూసి వారు, వారిని చూసి వీరు అలాగా అనుకున్నారు. కాబట్టి అందుకనే ప్రభువారు ఏం చెప్పారంటే, మత్తయి సువార్త, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అని ప్రభువారు చెప్పారు. కాబట్టి మన ఎదుట ఉన్న విశ్వాసులను చూచి, మన ఎదుట ఉన్న తోటి సహోదరులను చూచి వారు జీవించినట్లే జీవించడం కరెక్ట్ కాదు. అందుకని పౌలు గారు ఏమన్నారంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు. కాబట్టి మనకంటే ముందుగా ఉన్నవారు, మనకంటే తొందరగా క్రైస్తవులో ఉన్నవారు, మనకంటే సీనియర్స్ అబద్ధాలు ఆడుతున్నారు, మనం ఆడితే ఏంటి అని వారిని చూసి నడుచుకోవడం, అవన్నీ మోసపోవడం, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపినట్లు అవుతుంది. కాబట్టి మనం ఎవరిని చూచి నడుచుకోవాలి అంటే క్రీస్తు పోలికను చూచి నడుచుకోవాలి. ఎవరు క్రీస్తు పోలికలోనికి క్రీస్తు వలె జీవించడం మనం నేర్చుకోవాలి. కాబట్టి క్రీస్తు పోలికలోనికి రావటమే క్రైస్తవ్యానికి శ్రేష్టమైనది. అనేకమైన వారిని చూచి వారి వలె జీవించుట కాదు గాని మన రక్షకుడు, నిజమైన దేవుడు, మన ప్రభువునైన యేసు క్రీస్తు ప్రభు వారిని చూచుచు ఆయన పోలికలోనికి మారుట శ్రేష్టమైనది. కాబట్టి ప్రభు ఈ మాటలను దీవించును గాక. సమస్త మహిమ ఘనత ప్రభువుకే చెల్లును గాక. ఆమేన్. Praise lord. ప్రభు నామంలో అందరికీ వందనాలు.